మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో ఈ దినమందు ప్రభు యొక్క సన్నిధిలో చేరివచ్చుటకు కృపగలిగిన దేవుడు తన శాశ్వతమైన కృపను మన ఎడల కలగజేసి ఆయన దయగలిగిన రెక్కల చాటును బలపరిచి భద్రపరిచి ఆయురారోగ్యములు అనుగ్రహించి మరి ఆయన సన్నిధిలో నిలవబెట్టిన దేవదేవునికే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు ప్రభువు మనకిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ. దేవుని సన్నిధిలోనికి చేరువచ్చిన మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి దయచేసి మత్తయి సువార్త 10వ అధ్యాయం 11 నుంచి 13వ వాక్యం వరకు మనం ధ్యానం చేద్దామండి. The book of Matthews 10th chapter 11th to 13th words. మరియు మీరు ఏ పట్టణములోనైనను ఏ గ్రామంలోనైనను ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడ నుండి వెళ్ళు వరకు అతని ఇంటనే బస చేయుడి. ఆ ఇంట్లో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదకి వచ్చును, అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీకు తిరిగి వచ్చును. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తన శిష్యులను ఆయా పట్టణాలకి ఆయా గ్రామాలకి పంపిస్తూ ప్రభువారు తన శిష్యులకి 12 మందికి చెప్పుతున్నటువంటి మంచి మాట ఏమిటంటే, మీరు ఏ పట్టణంలోనికైనా వెళ్ళినప్పుడు, ఏ గ్రామంలోనికైనా వెళ్ళినప్పుడు ఆ గ్రామంలో ఏ ఇల్లు యోగ్యమైనదో విచారణ చేసి మీరు ఆ ఇంటిలోనికి ప్రవేశించినప్పుడు ఆ ఇంటి వారికి శుభము కలుగునుగా కానీ పలకండి. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము వారి మీద నిలిచి ఉంటుంది, లేకపోతే మీ సమాధానం మరలా మీకే తిరిగి వస్తుంది అని యేసు ప్రభువారు తన శిష్యులతో చక్కటి మాటలను వివరిస్తూ ఉన్నాడు. ప్రియులరా, ఈరోజు చాలా కుటుంబాలలో నెమ్మది లేకుండా, సమాధానము లేకుండా, క్షేమము లేకుండా పోతున్నారు. ఎందుకు క్షేమము లేకుండా పోతుంది? ఎందుకు నెమ్మది లేకుండా పోతుంది? ఎందుకు సమాధానం లేకుండా పోతుంది? కుటుంబాల్లో వాక్యం ఉంటుందా? కుటుంబాల్లో భక్తి లేని వాళ్ళ? కుటుంబాలలో దేవుని మందిరానికి వెళ్ళని వాళ్ళ? కుటుంబాలు దైవ భక్తి లేనటువంటి వాళ్ళ? అంటే దైవభక్తి ఉంది, దేవుని సంఘానికి వెళ్ళేటటువంటి వారే. కానీ కొన్ని కొన్ని కుటుంబాలలో ప్రేమైనటువంటి వారులరా దేవుని సమాధానం లేకుండా పోతుంది. ఎందుకు? ఆ ఇంటికి సేవకులు రావట్లేదా? సేవకులు వస్తూనే ఉన్నారు, కానీ ఆ ఇంటిలో, ఆ ఇళ్లల్లో సమాధానం లేకుండా పోతుంది. యేసు ప్రభు వారు చెప్పిన మంచి మాట ఏమిటంటే, ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము ఆ ఇంటి వారి మీద, ఆ ఇంటిలో మరి నిలిచి ఉంటుంది అని చెబుతున్నాడు. అది అయోగ్యమైనదైతే మీ సమాధానం మరలా మీతో పాటు వస్తుంది అని యేసు ప్రభు వారు చెబుతున్నారు. ఈరోజు చాలామంది దేవుని వాక్యాన్ని ప్రేమించేటటువంటి వారే, భక్తి కలిగినటువంటి వారే, దేవుని ఆలయానికి సంఘానికి వెళ్ళేటటువంటి వారే అయినా కానీ కొన్ని కొన్ని కుటుంబాల్లో ప్రేమైనటువంటి వారులారా సమాధానం ఉండట్ల. సేవకులు వస్తూనే ఉంటారు, ప్రార్థన చేస్తూనే ఉంటారు, అయినా కానీ ఆ కుటుంబాల్లో సమాధానం లేకుండా పోతుంది. కారణం ఏమిటి అంటే యేసు ప్రభు వారు స్పష్టంగా చెప్పాడు, ఏమని? అది అయోగ్యమైనదైతే మీ సమాధానం మీకే వస్తుంది. ఆ ఇల్లు యోగ్యమైతే, ఆ ఇల్లు యోగ్యమైనదైతే, మిమ్మల్ని చేర్చుకున్న ఇల్లు యోగ్యమైనదైతే ఆ ఇంటి మీదకి సమాధానం కలుగుతుంది అని ప్రభు చెబుతున్నాడు. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, అంటే ఏ కుటుంబాలలో అయితే సమాధానం లేకుండా ఉందో, భక్తి చేస్తున్నారు, దేవుని ఆలయంకి వెళుతున్నారు, దేవుని సంఘానికి వెళుతున్నారు. అంత మాత్రమే కాదు ప్రేమైనటువంటి వారు, సేవకులు కూడా వస్తూ ఉన్నారు ఆయా గృహాలకి. కానీ ఆయా గృహాలలో, కొన్ని గృహాలలో ఎప్పుడు సమాధానం ఉండనే ఉండదు, నెమ్మది ఉండనే ఉండదు. నేనంటాను ప్రేమైనటువంటి వారులారా, ఎప్పుడు దాక్కుంటామంటున్నాడు అంటే మీరు ఆ పట్టణమును విడిచి వెళ్ళేంత వరకు ఆ ఇంటిలోనే ఉండండి అంటున్నాడు. నేనంటాను, ఒక ఇంట్లో సేవకుడు వెళితే ఒక గంట 2 గంటలు ఉంటే కష్టం.
రోజుల తరబడి అక్కడే ఉంటే ఆ ఇంటి వాళ్ళకి కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది, కొంత నెమ్మది లేని తనమే ఉంటుంది. ఎందుకంటే ఆ సేవకుడు లేకపోతే వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుకోవచ్చు, సేవకుడు లేకపోతే టీవీలు పెట్టవచ్చు, సేవకుడు లేకపోతే మరి ప్రేమైనటువంటి వారి సినిమాలు పెట్టవచ్చు, సేవకుడు లేకపోతే సీరియల్స్ పెట్టవచ్చు. సేవకుడు ఉంటే ఏం చేస్తాడు? ప్రార్థన అంటాడు, ఉపవాసం అంటాడు, వాక్యం అంటాడు. అదిగో అందును బట్టి ప్రియులరా, ఆయా ఇళ్ళు గృహస్థులు ఒక సేవకుడిని తమ ఇంటిలో ఉంచుకోవటానికి ఇష్టపడరు. కానీ ఏ ఇంటిలోనైతే సేవకుడిని నిలిచి ఉండటానికి ఇష్టపడతారో ఆ ఇల్లు యోగ్యమైనది అయితే అంటున్నాడు. నేను ఒక 1999 ఆ ప్రాంతంలో గోవాలో సేవ చేయటానికి వెళ్ళా. అక్కడ మందిరం లేదు, కొంతమంది విశ్వాసులు ఉన్నారు, ఒక 10-15 మంది. వాళ్ళని పెట్టుకొని అక్కడ సేవ కట్టాలి. సేవ కట్టాల్సి ఉంటే నేను ఉండటానికి కూడా ఒక ఇల్లు లేదు. కారణం ఏంటంటే నేను సపరేట్గా ఇల్లు తీసుకునేటటువంటి ఆ స్తోమత కూడా లేదు. అందుకే నేను ఉండటానికి ఒక ఇల్లు, ఒక ఇంట్లో ఉండమంటున్నారు. ఆ ఇంట్లో నేనుంటే వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ, ఎక్కడోళ్ళు అక్కడ ఎట్లాగుండారంటే స్టాట్యూస్ లాగా, విగ్రహాల్లాగా బిగుసుకొని పోయి ఉంటారు. నేను చూచాను, అబ్బో మనం ఉండటం ఇక్కడ వీళ్ళకి ఇబ్బందికరంగా ఉంది, వీళ్ళ మాట్లాడుకోవటానికి ఇబ్బందికరంగా ఉంది, వీళ్ళ పనులకి ఇబ్బందికరంగా ఉందని నేను ఉదయాన్నే లేచి బయలుదేరి వెళతా ఉంటే ఆ ఇంటి వాళ్ళు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నావు అన్నా అని. నేను చెప్పాను, విజిటింగ్కి వెళుతున్నాను అన్నా. విజిటింగ్కి వెళ్ళటానికి అక్కడ విశ్వాసులు ఎవరు లేరు, నాకు హిందీ రాదు, కొంకణి రాదు. గోవాలో ఎట్లాగే వెళతాడు, ఎట్లాగే వెళతావు, ఒక్కడవే వచ్చిందే కొత్తగా దాన్ని వాళ్ళు ఎంత మాత్రం అడక్క, సరే జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పి పంపించారు. నేను ఎక్కడికి వెళ్ళాను అంటే బయటికి వెళ్ళి పార్కుల్లో అక్కడక్కడ కూర్చొని ప్రార్థన చేసుకొని వాక్యం చదువుకొని దైవిక సంబంధమైన మనసులో వేదన ఏంటి ప్రభువా, మంచి సేవ చేయాల్సినటువంటి నన్ను తీసుకొని వచ్చి ఈ పార్కులో కూర్చోబెట్టావు అని ప్రభు సన్నిధిలో వేదనతో ఉండేటటువంటి వాడిని. ప్రియులారా, నేనంటాను, సేవకుడు ఒక ఇంటిలో ఉంటే ఆ ఇంటి వాళ్ళకి ఇబ్బందే.
ఆ ఇల్లు ప్రభు అంటున్నారు, ప్రభువారు అంటున్నారు, ఆ ఇల్లు యోగ్యమైనదైతే. అసలు ఒక ఇల్లు దేవునికి యోగ్యమైనదిగా ఎట్లాగుంటుంది? ఒక ఇంట్లో ఏముండాలి? దేవుని దృష్టికి యోగ్యమైనదిగా ఉండాలి అంటున్నాడు. దేవుని దృష్టికి యోగ్యమైనదైతే ఒక సేవకుడు నివసించటానికి యోగ్యమైన ఇల్లుగా మార్చబడాలంటే ఆ ఇంట్లో ఏముండాలి? ఆ ఇంట్లో పద్ధతులు ఏమై ఉండాలి? ఆ ఇంట్లో ప్రేమైనటువంటి వారులరా, ఆ ఇంటి వారు ఏ విధముగా జీవించాలి అని మనం ధ్యానం చేస్తూ ఉంటే ఒక ఇల్లు యేసుక్రీస్తు వారికి యోగ్యకరముగా ఉండాలి అంటే ప్రేమైనటువంటి వారులారా, ఏమేమి ఉండాలి? ఒకరోజు ప్రభు అబ్రహామును దర్శించాడు. అబ్రహమా, నీవు లేచి నీ ఇంటిని విడిచిపెట్టి నేను నీకు చూపించే ప్రదేశానికి వెళ్ళు అంటున్నాడు. ఆ మాటను ఒకసారి చదువుతుంటే ప్రేమైనటువంటి వారులారా, ఓ ఆశ్చర్యకరమైన సంగతి మనకి కనిపిస్తుంది. దైవ గ్రంథములో నుండి ఆది కాండము దయచేసి 12వ అధ్యాయము ఆ మొదటి వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అంటున్నాడు. ఎందుకో నీ దేశం నుంచి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుంచి బయలుదేరి నేను నీకు చూపించే ప్రదేశానికి వెళ్ళు అంటున్నాడు. ఎందుకు అంటున్నాడు అసలుకి? ఆ ఇంటిని ఎందుకు వద్దంటున్నాడు? ఏముంది ఆ ఇంట్లో? శాపం ఉంది, ఆ ఇంట్లో విగ్రహారాధన ఉంది, ఆ ఇంట్లో దేవునికి విరోధమైన సంగతులు ఉన్నాయి. అబ్రహాము ప్రభువు దర్శించక మునుపు అబ్రహాము కూడా ఏం చేసేవాడంటే, ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, ఆయన కూడా విగ్రహారాధన చేసేటటువంటి వాడట, బొమ్మలు అమ్ముకునేటటువంటి వాడట. కానీ దేవుడు దర్శించి అబ్రహాముతో మాట్లాడాడు. అబ్రహాముని దేవుడు అంటున్నాడు, నేను నీకు చూపించే ప్రదేశానికి వెళ్ళు, నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టు అంటున్నాడు. ఏముందా ఇంట్లో అంటే శాపగ్రస్తమైనటువంటి విగ్రహారాధన ఉంది. మన జీవితాలలో ప్రియులారా, మన ఇంటిలో ఏముండాలి? ఎందుకు దేవుడు అబ్రహాము తండ్రి ఇంటిని విడిచిపెట్టమంటున్నాడంటే శాపం ఉంది, శాపగ్రస్తమైనటువంటి విగ్రహారాధన ఉంది. అందుకే దేవుడు అంటున్నాడు, నీ తండ్రి ఇంటిని, నీ బంధువులను, నీ దేశమును విడిచిపెట్టి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు, అక్కడ నేను నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. మన ఇంట్లో ఏముండాలి దేవుడు ఆశీర్వదించాలి అంటే? మన ఇంటిలో ఏముండాలి దేవుని సమాధానం మన మీదకి రావాలి అంటే, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ఏ ఇంటికి సమాధానం కలుగుతుంది, ఏ ఇంటిలో ప్రేమైనటువంటి వారులారా నెమ్మది కలుగుతుంది అని వాక్యాన్ని మనం గమనిస్తూ ఉంటే మన ఇళ్ళు దేవుని దృష్టికి యోగ్యమైనవిగా ఉండాలి.
దేవుడు హిజ్కియాతో అంటున్నాడు, హిజ్కియా నువ్వు మరణం కాబోతున్నావు, నీ ఇంటిని చక్కబెట్టుకో అంటున్నాడు. 20వ అధ్యాయం ప్రియమైనటువంటి వారలారా, రాజుల రెండవ గ్రంథము 20వ అధ్యాయము ఆ మొదటి వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, హిజ్కియా నీవు మరణము కాబోతున్నావు, నీ ఇంటిని చక్కబెట్టుకో అంటే దైవిక సంబంధమైన సంగతులలో ఆ ఇంట్లో లేకుండా పోయాయి, ఆధ్యాత్మిక అనుభవాలు ఆ ఇంట్లో లేకుండా పోయాయి, ఆ ఇంట్లో భక్తి సంబంధమైన సంగతులు లేకుండా పోయాయి, ఆ ఇంట్లో దేవుడు కోరుకున్న సంగతులు ఆ ఇంట్లో లేకుండా పోయాయి. హిజ్కియా బాగానే ఉన్నాడు, కానీ ఇంట్లో ఉన్నటువంటి వారు మాత్రము దైవ భయము లేని వారిగా, దైవ చిత్తము లేని వారిగా, ఆధ్యాత్మిక అనుభవాలలో స్థిరపరచబడిన వారిగా ఉన్నారు. అందుకే దేవుడు అంటున్నాడు, హిజ్కియా నీ ఇంటిని చక్కబెట్టు. నిజమే, మన జీవితాల్లో మన ఇల్లు చక్కబెట్టామా? మన ఇల్లు యోగ్యకరంగా ఉందా దేవుని దృష్టికి? దేవుని దృష్టికి యోగ్యకరంగా ఉండాలి అంటే ఆ ఇంట్లో ఏముండాలి అని మనము చూస్తూ ఉంటే దైవ గ్రంథములో ప్రేమినటువంటి వారులరా, కీర్తనల గ్రంథము 118వ కీర్తన 15వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే మన ఇంటిలో ఏముండాలి? దేవుని సమాధానం మన మీదకి రావాలి అంటే మన ఇల్లు దేవుని దృష్టికి యోగ్యమైనదిగా ఉండాలి. యోగ్యమైనదిగా ఉండాలంటే ఏముండాలి అంటే ఆ 15వ వాక్యం, 118 15వ వాక్యం కీర్తనల గ్రంథము, నీతిమంతుల గుడారములో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదములు వినబడాలి. మన ఇంటిలో ఏం వినబడాలి? సినిమా పాటలు వినపడకూడదు, సీరియల్ శబ్దాలు వినపడకూడదు, సినిమా సంగతులు వినపడకూడదు, లోక సంబంధమైన కబుర్లు వినపడకూడదు. మన ఇంటిలో ఏమి వినపడాలి అంటే రక్షణను గూర్చినటువంటి ఉత్సాహ సునాద గీతములు మన ఇంటిలో వినబడాలి. అప్పుడు ఆ ఇల్లు దేవుని దృష్టికి యోగ్యకరమైనదిగా ఉంటుంది. ఎప్పుడైతే యోగ్యకరముగా దేవుని దృష్టికి ఉంటుందో ఆ ఇంటి మీదకి దేవుని సమాధానము వస్తుంది. ప్రియులారా, ఇంకా ఏముండాలి అంటే దైవ గ్రంథములో నుండి మనం ధ్యానం చేస్తుంటే అపోస్తుల కార్యములు, దయచేసి 10వ అధ్యాయం అపోస్తుల కార్యములు, దయచేసి 10వ అధ్యాయము 2వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ ఇంకొక మంచి మాటని పరిశుద్ధాత్ముడు రాస్తున్నాడు. మొదటి నుంచి, 10వ అధ్యాయం అపోస్తుల కార్యం 10వ అధ్యాయం 1-2 వాక్యాలు. ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలు అను భక్తిపరుడొకడు కైసరయాలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ప్రజలకు బహుధర్మములు చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. కొర్నేలు ఇంటిలో ఏముంది? ప్రార్థన ఉంది, ప్రార్థన ఉంది. ఏ ఇంటిలోనైతే ఉదయ సాయంకాలములో ప్రేమైనటువంటి వారులారా ప్రార్థన ధూపము వేయబడుతుందో ఆ ఇల్లు దేవుని దృష్టికి యోగ్యమైనది. ఏ ఇల్లు దేవునికి యోగ్యకరమైనదో ఆ ఇంటి మీదకి దేవుని సమాధానము దిగి వస్తుంది. ప్రియులారా, మన ఇంటిలో ప్రార్థన ఉందా? మన ఇంటిలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదములు వినిపిస్తున్నాయా? ఏ శబ్దాలు వినపడుతున్నాయి? నేను ఒక ఇంటికి వెళ్ళేసరికి ఆ ఇంట్లో బుమ్ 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 అంటున్నాను. ఏంటి? బేసు పెట్టి సినిమా పాటలు పెట్టారు. ఆ ఇంటి మీదకి సమాధానం వస్తుందా? నేనంటాను, ఒక ఇల్లు దేవుని దృష్టికి యోగ్యమైనదైతే ఆ ఇంటి మీదకి దేవుని సమాధానము దిగి వస్తుంది. మూడవ సంగతి కూడా నేను ప్రియులారా ముందుకు వెళతాను. దైవ గ్రంథములో నుండి అదే అపోస్తుల కార్యములు, దైవ గ్రంథముల నుండి అదే అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 42వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, ప్రతి దినము దేవాలయములోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తుని ప్రకటించుచుండిరి. మన ఇంటిలో నుండి ఏమి వినిపించాలి అంటే ఆ అపోస్తుల బోధ, ఉపదేశము, దేవుని వాక్యము మన ఇంటిలో నుండి వినిపించాల. ప్రేమైనటువంటి వారలారా, మన ఇంట్లో నుంచి ఏమి వినిపిస్తున్నాయి? అరుపులు, కేకలు, గొడవలు, తన్నుకోవటం, గుద్దుకోవటాలు వినిపిస్తున్నాయా? నేనంటాను ప్రేమైనటువంటి వారల, అసమాధానము కలిగినటువంటి స్థలములో దేవుడు ఎంత మాత్రము నివాసము చేయడు. నీ ఇంటిలో ప్రియులారా, నీ ఇంటిలో దేవుని సమాధానము దేవుని దృష్టికి యోగ్యకరంగా ఉండాలి అంటే నీ ఇంటిలో అపోస్తలుల బోధ, వాక్యము నీ ఇంటిలో నుంచి రావాలా. నేను ఇప్పటికి 3 సంగతులు చెప్పా. ఏంటది? ఒకటి, రక్షణను గుర్చిన ఉత్సాహ సునాదం వినిపించాలా. రెండవది, మనం ధ్యానం చేస్తున్నాం ప్రేమైనటువంటి వారి, ప్రార్థన మన ఇంటిలో నుంచి రావాలా. మూడవది, అదిగో వాక్యము మన ఇంటిలో నుంచి రావాలా. నాలుగో సంగతి చెప్పి నేను ముగిచ్చేస్తా.
దైవజనుడైన ఎలీషా దగ్గరికి వెళ్ళింది. అయ్యా, నా భర్త చనిపోయాడు, ఆయన చనిపోతూ చనిపోతూ అప్పులు చేసి వెళ్ళాడు, అప్పులు ఇచ్చినటువంటి వాళ్ళు నా ఇద్దరు కుమారుని తీసుకొని వెళ్తానంటున్నారు, ఏం చేయాలయ్యా అని గోడు గోడును ఏడుస్తూ ఉంటే దైవజనుడైనటువంటి ఎలీషా అంటున్నాడు, అమ్మా నీ ఇంట్లో ఏముందన్నాడు. ఆ వెంటనే తవుడుకోకుండా చెప్పిన మాట ఏమిటంటే, ప్రేమైనటువంటి వారలారా, ఆ రాజుల రెండవ గ్రంథము 4వ అధ్యాయం దయచేసి రెండవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ఆమె చెప్పిన మాట ఏమిటంటే, అయ్యా నా ఇంటిలో నూనె కుండ ఉందయ్యా అంటుంది. నూనె కుండ, నూనె అంటే అభిషేకము, ఆత్మ అభిషేకము. ప్రియులారా, మన ఇంటిలో ఏముండాలి అంటే అభిషేకము వినిపించాల. మన ఇంటిలో నుండి అన్య భాషల గుర్తుతో ప్రభువుని మహిమపరిచేటటువంటి ఆ అనుభవాలు మన ఇంటిలో నుండి రావాలా. ఈ నాలుగు అనుభవాలు మన ఇంటిలో నుండి, మన ఇంటిలో ఉంటే ఆ ఇల్లు దేవుని దృష్టికి యోగ్యకరమైనది అని వాక్యం సెలవిస్తుంది. ఆ ఇంట్లో అప్పుడు సేవకుడు ప్రవేశించినప్పుడు అది యోగ్యకరంగా మార్చబడుతుంది. ఆ ఇల్లు ఇంటి మీదకి దేవుని సమాధానము దిగి వస్తుంది. అందుకే వాక్యం సెలవిస్తుంది కదా, ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ మీద ఉన్న సమాధానం ఆ ఇంటి మీదకి వస్తుంది. అది అయోగ్యమైనదైతే మీ సమాధానం మీతోనే వస్తుంది. ఇల్లు దేవుని దృష్టికి యోగ్యకరంగా ఉండాలి అంటే నంబర్ 1 రక్షణను గుర్చిన ఉత్సాహ స్వనాదాలు ఉండాలా, ప్రార్థన ఉండాలా. మూడవది ఉపదేశం లేకుంటే బోధ ఉండాలా, దేవుని వాక్యం ఉండాలా మన ఇళ్లల్లో. నాలుగవది మన ఇళ్లల్లో అభిషేకముతో నింపబడిన అనుభవాలు. ఈ నాలుగు అనుభవాలు ఏ ఇంటిలోనైతే ఉంటాయో ఆ ఇండ్లు దేవుని దృష్టికి యోగ్యకరంగా ఉంటుంది. ఆ ఇల్లు దీవించబడుతుంది. ఆ ఇంటి మీద దేవుని సమాధానము కలుగునట్లుగా మనము కూడా మన ఆత్మీయ జీవితాలు క్రమపరుచుకొని దేవుని సన్నిధిలో దేవుని సమాధానముతో నింపబడి ఆశీర్వదించబడుదుముగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ కృప కలిగినటువంటి పాదాల చెంత స్వామి, గతించినటువంటి రాత్రంతలో కాపాడారు. మరో దినాన్ని మీ కృప ద్వారా మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్ర. ఎంతైనా నమ్మదగిన దేవుడవయ్యా, మీ శ్రేష్టమైన కనికరమును మా ఎడల కలగచేసి ఎందుకు మీ సమాధానం మా ఇంటిలో, మా ఇంటి మీద, మా పైన నిలిచి ఉండట్లేదో మీరు బహుతేటగా మాట్లాడుతున్నటువంటి దేవుడు గనక మా జీవితాల్లో తండ్రి ఇదిగో ప్రభా, సేవకులు వస్తున్నారు కానీ ఓ తండ్రి, ఇదిగో మేము సంఘానికి వెళుతున్నామే కానీ, భక్తి కలిగినటువంటి వారిగా ఉంటున్నామే కానీ, చాలామంది జీవితాలలో స్వామి ఎందుకు మీ సమాధానము ఓ కుటుంబాల మీదకి రావట్లేదు? వాక్యం ద్వారా మీరు మమ్మల్ని దర్శించారు. అటు అనుభవాలలో మా జీవితాలు స్థిరపరచండి అయ్యా. మా ఇళ్ళు రక్షణను గుర్చిన ఉత్సాహ సునాదములు వినిపించేటటువంటి ఇళ్ళుగా, ప్రార్థన ఉన్న ఇళ్ళుగా, ఓ వాక్యం ఉన్న ఇళ్ళుగా తండ్రి, ఇదిగో ప్రభా ఆత్మ చేత నింపబడినటువంటి అనుభవాలు కలిగిన ఇళ్ళుగా మా ఇళ్లను మార్చి మీ శ్రేష్టమైన సమాధానాలతో నింపండి. కుటుంబాలు దీవించండి. ఈ దినము కూడా ప్రభు మా బిడ్డలను ఆశీర్వదించండి. వారి రాకపోకట్లు కాపుదల దయచేయండి. దుష్టుని ప్రతి కార్యమును ప్రభువా మీరు లయపరచండి. వారు చేస్తున్నటువంటి చేతి వృత్తులను తండ్రి, ఇదిగో వారి వ్యాపారాలను, ఉద్యోగాలన్నింటిలో మీరు తోడండి. కృపను సమాధానమును కలగచేసి నానాటికి బలపరిచి అన్ని విషయాలలో విస్తరింపచేసి నూతన పరచమని యేసునామమును ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానము ఆయన శ్రేష్టమైన సన్నిధిలోనికి చేరువచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి. ఆయన రాజ్యము కొరకు రాకడ కొరకు ప్రభువే మనల్ని సిద్ధపరిచి ఆయన దృష్టికి మన గృహాలు యోగ్యముగా మార్చి తన ఉన్నతమైన సమాధానములతోనే ప్రభు మనలను పరిపూర్ణముగా నింపునుగాక. ఆమెన్. Praise the Lord.